నమస్కారం, TV7 news కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. కాకినాడ రంగరాయ మెడికల్ కళాశాల జీజీహెచ్లలో విద్యార్థినులపై లైంగిక వేధింపుల ఘటనపై స్వయంగా విచారణ చేపట్టిన రాష్ట్ర మహిళా కమిషన్. బాధను, అవమానాన్ని అధిగమించి న్యాయం కోసం ముందుకు వచ్చిన విద్యార్థినులకు అభినందనలు. బాధితులకు న్యాయం జరిగేలా దోషులకు కఠిన శిక్షలు విధించాలనే ఉద్దేశ్యంతో ప్రభుత్వానికి సమగ్ర నివేదికను సమర్పించనున్నట్లు వెల్లడించిన రాష్ట్ర మహిళా కమిషన్ చైర్పర్సన్ డాక్టర్ రాయపాటి శైలజ. కాకినాడ జిల్లా జాయింట్ కలెక్టర్ రాహుల్ మీనా ఆధ్వర్యంలో కలెక్టరేట్లో ప్రజా ఫిర్యాదుల పరిష్కార కార్యక్రమం. ప్రతి సమస్యకు అధికారులు నిర్దిష్ట కాల పరిమితిలో నాణ్యతతో కూడిన పరిష్కారాన్ని అందించాలని ఆదేశం. కాకినాడలో ఇటీవల జరిగిన చోరీల కేసులను చేధించిన పోలీసులు ఐదుగురు నిందితులను అరెస్ట్ చేసి వీరి వద్ద నుంచి 135 గ్రాముల బంగారు ఆభరణాలు, 1567 గ్రాముల వెండి ఆభరణాలు, ఒక పల్సర్ మోటార్ సైకిల్ను స్వాధీనం చేసుకున్నట్లు వెల్లడించిన కాకినాడ డీఎస్పీ మనీష్ దేవరాజ్ పాటిల్. ఇంకా డీటెయిల్స్ చూస్తే, కాకినాడలో ఇటీవల రెండు ప్రాంతాల్లో జరిగిన చోరీ కేసులకు సంబంధించి ఐదుగురు నిందితులను అరెస్ట్ చేసి వీరి వద్ద నుంచి 135 గ్రాముల బంగారు ఆభరణాలు, 1567 గ్రాముల వెండి ఆభరణాలు, అలాగే ఒక పల్సర్ మోటార్ సైకిల్ను స్వాధీనం చేసుకున్నట్లు కాకినాడ డీఎస్పీ మనీష్ దేవరాజ్ పాటిల్ వెల్లడించారు. ఈ విషయాన్ని కాకినాడ డీఎస్పీ మనీష్ దేవరాజ్ పాటిల్ మీడియాకు వెల్లడించారు. నిందితులుగా గంపల సతీష్ జగన్నాథపురం, మల్లాడి దుర్గా ప్రసాద్ యానం బాలయోగి నగర్, కాలాడి అర్జున్ రావు గొడారిగుంట, గొరిపూడి వెంకటరమణ బలభద్రాపురంలను అరెస్ట్ చేశారు. వీరంతా కలిసి ముఠాగా ఏర్పడి చోరీలకు పాల్పడినట్టు వెల్లడించారు. కాకినాడ జగన్నాథపురం ఏటిమొగ ప్రాంతానికి చెందిన రేకాడి వెంకటేశ్వర్లను కూడా పోలీసులు పట్టుకున్నారు. ఇప్పటి వరకు మొత్తం 5 కేసుల్లో వీరిని అరెస్ట్ చేసినట్లు సమాచారం. ఈ సందర్భంగా సిఐ చైతన్య కృష్ణ మాట్లాడుతూ, ఇల్లు ఖాళీగా వదిలి ఇతర ప్రాంతాలకు వెళ్ళినప్పుడు పెద్ద తాళాలు బయటకు కనిపించకుండా చూడాలని ఆయన సూచించారు. ఈ సమావేశంలో పలువురు పోలీసులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
So in డీటెయిల్గా చెప్తే there are actually four accused: Gampala Satish, Malladi Durga Prasad, Kalladi Arjuna Rao and Korupudi Venkata Ramana Indrapal. So ఇది Gampala Satish, age by 25 years, ఇది చాలా notorious offender. Is involved in total 13 cases. इसमें ఇది చైన్ స్నాచింగ్ కూడా ఉంది, ఒకటి చైన్ స్నాచింగ్ ఇన్ కడప, తర్వాత lot of HBs occurred previously గతంలో. So he was very notorious offender since చాలా టైం నుంచి he was eloping. So we apprehended him. We have recovered लगभग total 16 lakh వరకు property we have recovered. इसमें there is, you can see all these silver articles, gold articles ఉన్నాయి అక్కడ. తర్వాత this Malladi Durga Prasad కూడా చాలా notorious. He also have some two cases against him. తర్వాత ఇది కల్లాడి అర్జున్ రావు కూడా మూడు కేసెస్, వన్ is. తర్వాత ఇది కోరపొడి వెంకటరమణ కూడా మూడు కేసెస్, ఎన్డీపీఎస్ యాక్ట్, తర్వాత ఇది ఎన్డీపీఎస్ యాక్ట్ ఉంది, ప్రాపర్టీ ఆఫెన్సెస్ కూడా we have. So under the supervision and under the guidance of SP sir, we have conducted this lead of operation done by Kakinada Rural Circle CI, తర్వాత our crime inspector CI, తర్వాత Indrapalem SI, they have done a very good work.
తీసాను తీసాను. తీసాను, యాప్ తీసాను తీసాను.
So in last time నుంచి this chain snatching in HB wherever అక్కడక్కడ అయితే we were very alert about this. So we received one information regarding this Gampala Satish and we apprehended him successfully. చాలా successful operation. We have అందరి CI, SI done a very good Work on this. తర్వాత ఇది సెకండ్ ప్రెస్ నోట్ అయితే ఇది పోర్ట్ సిఐ గారు కూడా ఒక అఫెండర్ they have caught, ఇది రెఖాడి వెంకటేశ్వర్లు ఇది కూడా చాలా నోటోరియస్ అఫెండర్. టోటల్ 25 కేసులు he was involved in crime number 78/2025, తర్వాత 79/2025, ఇది రెండు కూడా క్రైమ్లో he was involved. అది కూడా అది సిఐ గారు చాలా మంచి వర్క్ చేశారు. So this was a very big catch. So it was very done by very efficient, done in very efficient manner. తర్వాత రికవరీ కూడా చాలా పెద్ద ఉంది, 16 lakh వరకు recovery. It's very good amount they have recovered in the past. So that's it.
ముఖ్యంగా ఈ హౌస్ బ్రేకింగ్ దొంగతనాల్లో అది డే హెచ్బి అవ్వచ్చు, నైట్ టైం చేస్తే నైట్ హెచ్బి అవ్వచ్చు. ఈ హెచ్బిస్ అంటే హౌస్ బ్రేకింగ్లో దొంగలు పట్టుకొని మేము ఇంట్రాగేషన్ చేస్తున్నప్పుడు నెంబర్ ఆఫ్ టైమ్స్ దొంగలు మీరు ఇంట్లో మనుషులు లేరు అని విషయాన్ని మీరు ఎలా గమనించారు, ఆ ఇల్లునే ఎందుకు టార్గెట్ చేశారంటే నెంబర్ ఆఫ్ టైమ్స్ చెప్పే సమాధానం ఏంటంటే ఆ ఇంటి గేటుకి వాళ్ళు ఇల్లు వదిలి బయటికి వెళ్ళేటప్పుడు పెద్ద తాళం కప్పేస్తున్నారు సార్, గేట్లకు కానీ ప్రధాన ద్వారాలకి అంటే మెయిన్ డోర్స్ కానీ పెద్ద తాళం కప్ప వేసి ఉంటున్నారు. ఆ తాళం కప్ప వేసి ఉంటే ఆ ఇంట్లో జనం లేరు అని మాకు సులువుగా తెలుస్తుంది. మేము ఆ ఇంటినే టార్గెట్ చేసి దొంగతనం చేస్తున్నామని చెప్తున్నారు. పబ్లిక్కి పోలీస్ ద్వారా పదే పదే చెప్తున్నాం, మరొకసారి ఈ ప్రెస్ మీట్ ద్వారా మీ అందరికీ తెలియజేస్తున్నాం పబ్లిక్ అందరికీ, మీరు ఇల్లు వదిలి బయటకు వెళ్ళేటప్పుడు ప్రధాన ద్వారాలకు కానీ గేట్లకు కానీ తాళం కప్పలు కనిపించేలాగా దయచేసి వేయొద్దు. వేసినట్లయితే మీరు ఇంట్లో లేని విషయం దొంగలకి సులువుగా తెలుస్తుంది, ఆ ఇల్లు దొంగతనానికి గురయ్యే అవకాశం ఉంటుంది. దయచేసి పబ్లిక్ మరొకసారి ప్రెస్ ద్వారా అందరికీ విన్నవించుకుంటున్నాం. మేము చాలాసార్లు చెప్పాం, తాళం కప్ప ఇల్లు వదిలి బయటికి వెళ్ళినప్పుడు మటుకు గేట్లకి తలుపులకి కనిపించే విధంగా వేయొద్దు. లోపల పక్క వేసుకోండి, లేదా వేస్తే కట్టెన వేసుకోండి, అంతేగాని కనిపించే విధంగా వేస్తే మీ ఇంట్లో ఎవరు లేరని సంగతి తెలుసుకొని దొంగలు ఈజీగా మీ ఇంటిని టార్గెట్ చేసి దొంగతనం చేస్తున్నారు. అదేవిధంగా మేము LHMS పెట్టాం.
ఇది LHMS గురించి కూడా అది మన దగ్గర LHMS camera ఉంది ప్రతి పోలీస్ స్టేషన్లో. So whenever you are going outside, ఇది బయట హాలిడే కోసం if you are going ప్రతి అది వేరే విలేజ్లో ఇది LHMS camera install చేయండి. If you don't have LHMS, మీ దగ్గర వైఫై అయితే ఒక ఆన్లైన్ బ్లింకిట్లో ఒక మంచి కెమెరా వచ్చింది. ఇది 1500 or 1100 rupees ఒక కెమెరా వచ్చింది. If you connect it to WiFi, మీ రూమ్లో if any suspicious activity or any movement అయితే it will alert you on mobile. Me wifi మీ మొబైల్లో it will alert. So you can install that. ఇది చాలా చీప్ ఉంది the camera. ఇది 1100 కెమెరాలో మీ చాలా సేఫ్. ఇది వర్క్ లైఫ్ LHMS ఉంది. So we can put it that camera. ఇది చాలా మంచిగా ఉంది. Your క్యా బోల్తే HB can be safe. So ఒకసారి చూడండి ఇది కెమెరా కూడా బ్లింకిట్ are అమెజాన్లో you can order it. Only 1100 rupees camera ఉంది. So it works on WiFi. Any movement అయితే ఇది రూమ్లో అన్ని అన్అఫీషియల్ మూమెంట్ అయితే it will detect it. తొందరగా అది మీ మొబైల్లో it will notification will come. So ఇది ఇన్స్టాల్ చేసి మీ సేఫ్.
సార్.